Hi friends, welcome to our YouTube channel DM all in one. Friends, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, పబ్లిక్ వస్తున్నారు ఇంకా సేపట్లో, వారిని అడిగి మూవీ ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అన్న ఎలా ఉందన్న salaar? బాగుందన్న. ఎలా ఉందన్న మూవీ? బాగుందా? ఎలా ఉందన్న? అన్న మూవీ ఏ విధంగా ఉందన్న? బ్రో మూవీ ఎలా ఉంది? బ్రో మూవీ ఎలా ఉంది? బ్రో బాగుందా? నా సినిమా ఎలా ఉంది? బ్రదర్ సినిమా ఎలా ఉంది? బాగుందా? చెప్పండి బ్రో, ఎలా ఉంది బ్రదర్ మూవీ? బాగుందా? ఎలా ఉంది బ్రో? బాగుందా? బాగుందా? ఎలా ఉందన్న? ఎలా ఉందన్న? చిన్న ఎలా ఉందన్న మూవీ? బాగుందా? ఎలా ఉందన్న మూవీ? ప్రభాస్ గారి యాక్టింగ్ ఎట్లుంది? ఎలా ఉందన్న మూవీ? salaar బ్రో మూవీ ఎలా ఉంది బ్రో? బాగుందా? ఎట్లా ఉందన్న? బాగుందా? బాగుందా? ఎలా ఉంది బ్రదర్? అన్న సినిమా ఎలా ఉందన్న? అన్న సినిమా ఎలా ఉందన్న?
పర్లేదు బ్రో, బాగుంది.
పర్లేదా? ఎలా ఉందన్న?
గూస్ బంప్స్ అనే పదం చిన్నదన్నారు.
ఎలా ఉందన్న? నా ఎలా ఉంది మూవీ? ఎలా ఉంచిన?
బ్లాక్ బాస్టర్ సూపర్
ఎలా ఉందన్న? ఎలా ఉందన్న మూవీ?
చాలా బాగుంది.
బ్రో మూవీ ఎలా ఉంది? నా సినిమా ఎలా ఉందన్న? ఎలా ఉంది మూవీ? బాగుందా? నా ఎలా ఉంది మూవీ?
సూపర్
ప్రభాస్ గారి యాక్టింగ్ ఎట్లుంది?
blockbuster bro.
ఎలా ఉంది బ్రో మూవీ? ఎలా ఉందన్న?
సూపర్ మూవీ, భారీగా ఉంది.
ఎలా ఉంది బ్రో మూవీ?
సినిమా అయితే హిట్ అన్న, బ్లాక్ బస్టర్ మూవీ అన్న.
ప్రభాస్ గారి యాక్టింగ్ ఎట్లుంది?
అన్నది అంతా ఫుల్ గా
డైరెక్షన్ ఏ విధంగా అనిపించింది? ప్రభాస్ గారిని బాగా చూపించాడా ప్రశాంత్ నీల్ గారు?
బాగా చూపించినారు.
టోటల్గా నచ్చింది కదా? ఓకే బ్రో ఎలా ఉంది బ్రో? బాగుందా? యావరేజా? ఓకే. ఎట్లుంది నా మూవీ? బాగుందా? ఎలా ఉందన్న? ఎలా ఉందన్న మూవీ? ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది? ఎలా ఉంది బ్రో మూవీ? బాగుందా? ఎలా ఉంది బ్రదర్? ఎలా ఉందన్న? ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది? ఎలా ఉంది బ్రో మూవీ? బ్రో ఎలా ఉంది బ్రో మూవీ? ప్రభాస్ అన్న యాక్టింగ్ ఎట్లుంది? ఎలా ఉంది బ్రో? నా ఎలా ఉందన్న మూవీ? బాగుందా? నా ఎలా ఉంది? నా మూవీ ఎలా ఉందన్న? ఎలా ఉందన్న? ఎలా ఉందన్న? బాగుందా? నా సినిమా ఎట్లుందన్న? ఎలా ఉందన్న? బ్రో ఎలా ఉంది బ్రో మూవీ? ఎలా ఉంది సినిమా? ఎట్లుందన్న? ప్రభాస్ అన్న యాక్టింగ్ ఎట్లుంది? సూపర్ ఉంది. ఎలా ఉందన్న? బాగుందా అన్న? ఎలా ఉందన్న సినిమా? బాగుందా? ఎలా ఉందన్న బ్రో సినిమా ఎట్లా ఉంది? ప్రభాస్ అన్న యాక్టింగ్ ఎట్లుంది? ఎలా ఉందన్న మూవీ? ప్రభాస్ గారిని మీరు అనుకున్న రీతిలో చూపించాడా? ఎలా ఉందన్న మూవీ? ఎలా ఉందన్న మూవీ? బ్రో ఎలా ఉంది అన్నా? ఎలా ఉంది ప్రభాస్ అన్న యాక్టింగ్ ఎట్లుంది? ఎలా ఉందన్న? అన్నా ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది బ్రో? బ్రో బ్రో ఎలా ఉంది బ్రో?
Bro bro super hit cinema అయితే బ్లాక్ బస్టర్.
ఎలా ఉంది? ఎలా ఉంది బ్రో? బాగుందా? ఎలా ఉంది బ్రో?
ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది బ్రదర్? బాగుందా?
చాలా బాగుంది అన్న, సూపర్ ఎక్సలెంట్.
ఎలా ఉందన్న బ్రో? ఎలా ఉంది? బాగుందా? ఎలా ఉందన్న? ఎలా ఉంది బ్రో? బ్రో సినిమా ఎలా ఉంది బ్రో? బాగుందా అన్న? సినిమా ఎలా ఉందన్న? నా సినిమా ఎలా ఉంది? సలార్ ప్రభాస్ అన్నని ఎలా చూపించాడు?
సూపర్ అప్ప సూపర్. సెకండ్ హాఫ్ అసలు భారీగా ఉంది.
ప్రశాంత్ నీల్ ప్రభాస్ అన్నని ప్రశాంత్ నీల్ ఏ విధంగా చూపించాడు?
మరో బాహుబలి సెకండ్ పార్ట్ కోసం ఎట్లా వెయిట్ చేస్తామో దీనికి కూడా అట్లే వెయిట్ చేస్తాం.
దీనికి కూడా అలా వెయిట్ చేస్తాం. Okay, thank you. ఎలా ఉందన్న మూవీ? ఎలా ఉంది? ఎలా ఉంది మేడం మూవీ? ప్రభాస్ అన్న యాక్టింగ్ ఎట్లా ఉంది? సూపర్. ఎలా ఉంది? ఎలా ఉందన్న బ్రదర్ మూవీ? ఎలా ఉంది బ్రదర్?
బాగుందా? చాలా బాగుంది.
ఎలా ఉంది? సూపర్. ఎలా ఉందన్న? ఎలా ఉంది బ్రో? బ్రో ఎలా ఉంది బ్రో?
సస్పెన్స్ అదిరిపోయింది బ్రో.
సస్పెన్స్ అదిరిపోయింది.
లాస్ట్ ట్విస్ట్ అదిరిపోయింది.
డైనోసార్ ఎట్లున్నాడు ప్రభాస్ అన్న? ఎక్సలెంట్. ఎలా ఉంది? ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది అన్న? బ్రో ఎలా ఉంది? ఎలా ఉంది బ్రో? అన్న ఎలా ఉంది అన్న సినిమా? సలార్
వేరే లెవెల్ ఉందన్నా.
ఎలా అన్నా? ఎలా ఉందన్న? అదిరిపోయింది అన్నా.
Super super bro.
ఎలా ఉందన్న సినిమా? ఎలా ఉంది బ్రో? సార్ ఎలా ఉంది మూవీ? అన్న ఎలా ఉందన్న మూవీ? బ్రో ఎలా ఉంది బ్రో?
బాగుంది బ్రో.
బ్రో ఎలా ఉంది?
బాగుంది బాగుంది, సూపర్ గా ఉంది.
ఎలా ఉందన్న?
నిజంగా బాగుందన్నా.
ఎలా ఉంది?
Super super.
ఎలా ఉంది బ్రో?
బాగుంది బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉంది అన్న? బ్రో ఎలా ఉంది బ్రో? సలార్ బాగుందా? ఎలా ఉంది బ్రో? ఎలా ఉందా? ఎలా ఉంది బ్రో? బ్రో ఎలా ఉంది bro?
Super mind blowing bro.
అన్న ఎలా ఉంది సినిమా?
సూపర్ ఉందన్న.
ప్రభాస్ అన్న ఎట్లా యాక్టింగ్ చేశాడు?
చాలా బాగుంది.
మనం అనుకున్న రీతిలో చూపించాడా ప్రశాంత్ నీల్?
ఫ్యాన్స్ కి ఫీస్ట్ అసలు.
Fans feast. ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది బ్రో?
Super bro, ఎక్సలెంట్ ఉంది మూవీ.
super. ఏం నచ్చింది బ్రో?
స్నేహం గురించి హైలైట్ పెట్టారు సినిమా.
Okay, thank you. ఎలా ఉంది బ్రో?
Super super.
ఎలా ఉంది బ్రదర్ మూవీ? బాగుందా? నా ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది సినిమా? అన్న ఎలా ఉంది సినిమా? బాగుందా? ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది బ్రో?
చాలా బాగుంది సినిమా.
చాలా బాగుందా?
సస్పెన్స్ ఏం చెప్పను కానీ సినిమా అయితే చాలా బాగుంది.
చెప్పదు, సస్పెన్స్ అసలు లీక్ చేయొద్దండి. ప్రభాస్ అన్న యాక్టింగ్ ఎట్లుంది?
యష్ అంకులం, ప్రభాస్ అంకులం, పృథ్వీరాజ్ అంకులం తోపు.
ఎలా ఉంది బ్రో? బాగుంది. ఎలా ఉంది? ఎలా ఉంది బ్రదర్? బాగుందా అన్న?
బ్లాక్ బస్టర్.
ఎలా ఉంది బ్రో? అన్న ఎలా ఉంది సినిమా? నా సినిమా ఎలా ఉంది అన్న? సినిమా ఎలా ఉంది బ్రదర్? సినిమా ఎలా ఉంది? అంకుల్ సినిమా ఎలా ఉంది? అన్న సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది అన్న? సినిమా ఎలా ఉంది బ్రదర్? బాగుందా?